హాయ్ ఎవ్రీవన్, సో ఈరోజు మన ఛానల్లో ఒక మంచి ప్రాపర్టీ అనేది సెల్లింగ్ రావడం జరిగిందండి. యాక్చువల్గా ఈ వీడియో చూసినట్లుగా అయితే మీకు ఒక ఫుల్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఈ ఫ్లైఓవర్ అనేది మనకి రాయపూర్ వెళ్ళే వే కొత్తగా బైపాస్ రోడ్ ఒకటి వచ్చింది కదా, చూసారా కంప్లీట్గా. ఇది మనకి వై జంక్షన్ నుంచి రామనారాయణ టెంపుల్ ముందుకు వచ్చిన తర్వాత ఫ్లైఓవర్ బైపాస్ రోడ్ అండి రాయపూర్. దీనికి ఆపోజిట్లో మనకి కనెక్టివిటీ అని ఒకటి ఉంది వైజాగ్ రోడ్డుకి. ఫుల్ వీడియో మీకు చూస్తే మీకు పర్టికులర్గా అర్థమవుతుంది. దాని పక్కనే మనకి లాస్ట్ టైము కేవీఆర్ గారు వేసిన వెంచర్ అండి. ఇందులో చాలామంది కస్టమర్స్ అడిగారు, సార్ ఇందులో ఏవైనా బిట్స్ అంటే చూడండి అని. ఇది యాక్చువల్గా ఇది ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేకపోతే ఏదైనా మీరు అపార్ట్మెంట్ వేయడానికైనా దేనికైనా చాలా లగ్జరీ అండి. ఇది కంప్లీట్గా ఫుల్ రెసిడెన్షియల్. యాక్చువల్గా ఇది కంప్లీట్గా ఇందులో విల్లాస్, ఇండివిజువల్ హౌసెస్ అండి. పర్టికులర్గా చూడండి అంతా ఈ ఫ్లైఓవర్ అనేది మనకి ఇప్పుడు ఈ వేలో డైరెక్ట్గా వెళ్తే మనకి వైజాగ్ వే కనెక్ట్ అవుతుంది మనకి చెల్లూరు బైపాస్ రోడ్డు ఇది. దీనికి పక్కన ఆనుకొని KVR estate అండి. చూసారు, ఇది KVR estate. ఇందులో చాలామంది అడిగారు లాస్ట్ టైం, ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ కూడా అడిగారు, సార్ ఇందులో ఏమైనా మనకి ఈస్ట్ కానీ నార్త్ ఫేసింగ్స్ కానీ ఏమైనా బిట్లు ఉంటే చూడమని చెప్పారు సార్. సో అప్పుడైతే బిట్లు రాలేదు. నిన్న ఒక కస్టమర్ కాల్ చేసి, సార్ ఇందులో మనకు అతనికి ఎమర్జెన్సీ అండి, ఆ బిట్ అది ఇచ్చేస్తున్నారు, రెండు వందల గజాలు NORTH facing, అది కూడా మనకి మంచిది, మంచి బడ్జెట్లో అవుతుంది సార్. వాళ్ళు చెప్పడం ఏంటంటే గజం అనేది ఇరవై మూడు వేలు రీజనబుల్గా చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది అంటే ప్రాబ్లం లేదు. ఏంటి అది కూడా బిట్ అది ఎంట్రన్స్లోనే, దూరం అయితే ఏం కాదు సార్, మెయిన్ గేట్కి ఎంట్రన్స్ దగ్గరలోనే చూసారా, ఈ సరౌండింగ్లోనే బిట్ అనేది వస్తుంది. మీరు ఇందులో రెండు వందల గజాలు డూప్లెక్స్ వేసుకున్నా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. లేదా ఇండివిజువల్ హౌస్ వేసుకున్నా అది మీకు బాగానే ఉంటుంది. మీరు ఎస్బీఐ బ్యాంక్ లోన్కి వెళ్ళినా ఏ ఇతర బ్యాంక్ లోన్కి వెళ్ళినా బ్యాంక్ లోన్ అనేది ఫుల్ అవైలబిలిటీ ఉంటుందండి. దాని గురించి ఎందుకంటే KVR estate మీకు తెలిసింది కదా, ఉడా లేఅవుట్ అది. నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్, ఫుల్ డీటెయిల్స్ అంతే చూసారా, ఆ మొత్తం అంతా సీరియల్ అంతే విల్లాస్ అవన్నీ కంప్లీట్గా. ఇది యాక్చువల్గా నేను ఓల్డ్ వీడియో నేను తీసాను, కొత్త వీడియో అంది ఇప్పుడు వేరే వేరే విధంగా ఉందండి. మీరు విజిట్కి వస్తే నేను డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేస్తాను, ఎక్కడ ఏంటని నెంబర్ మెన్షన్ చేస్తున్నాను సార్. దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే తెలుసుకో.